ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, రేపు తెల్లవారుజామున నువ్వు కలలో కూడా ఊహించనంత ఒక గొప్ప శుభవార్తను వినబోతున్నావు తల్లి. ఇది నేను ఊరికే మాటలతో చెబుతున్నానని అనుకోకు. ఏమాత్రమూ నిర్లక్ష్యం చేయకుండా నమ్మకంతో ఒక 5 నిమిషాల పాటు విను తల్లి. నీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎలాంటి ఒక శుభవార్త నువ్వు వినబోతున్నావు అనే ఒక విషయాన్ని నీకు తెలియచేస్తాను. ఇది గనక ఈ అవకాశాన్ని నువ్వు వదులుకుంటే నువ్వు జీవితంలో సర్వము వదులుకున్నట్టే అని చెప్పి బాబా ఈరోజు అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు కథలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి బాబా మనకి జరగబోయే విషయాలని ముందుగానే మనకు చెబుతూ ఉంటారు. ఎన్నోసార్లు మనకు అంటూనే ఉన్నారండి, తల్లి నువ్వు కోరుకున్న కోరిక అనేది నీకు తీరలేదు అంటే నీకు జీవితంలో మంచి జరగబోతుంది అని. అలాగా మనకి బాబా చెప్తూనే ఉన్నారక్క, మాకు జరగటం లేదు అని ఎంతోమంది నిరాశపడిన వాళ్ళు కూడా ఉన్నారండి. కానీ ఈరోజు చెప్పే ఈ విషయం అనేది ఏమాత్రమూ అశ్రద్ధ చేయకు తల్లి. రేపు తెల్లవారుజామున ఒక గొప్ప శుభవార్తను నువ్వు కలలో కూడా ఊహించి ఉండవు, నీ జీవితంలో ఇలా జరుగుతుంది అని. అలాగానే నువ్వు నమ్మకంతో వింటే గనక సర్వము నీదవుతుంది. ఒక్క నిమిషము బాబా ఏముందులే బాబా మనకి ఇలా జరుగుతుందని అంటున్నారు, నాకు జరగటం లేదని నిరాశతో కనుక నువ్వు వదులుకుంటే సర్వము వదులుకున్నట్టే తల్లి అని అంటున్నారు. అని అంటే బాబా చెప్పబోయే కథ ఏంటి అనేది కూడా ఈరోజు తెలుసుకుందామండి. ఇంకా కథలోకి వెళదాం. ఒక ఊర్లో అండి ఇద్దరు భక్తులండి. బాబా అంటే చాలా ఇష్టంగా, బాబాకి ఇష్టమైన ఇద్దరు భక్తులు అనమాట. ఎప్పుడు కూడా అండి బాబాకి ఇష్టమైన భక్తులు అంటే ఏంటి అని అంటే చక్కగా శ్రద్ధ సబూరితో అంటే నమ్మకం ఓపిక ఎక్కడైతే ఉంటుందో వాళ్ళ దగ్గర బాబా నివాసం చేస్తారండి. వాళ్ళని చాలా ఇష్టంగా బాబా చాలా పక్కనే ఉండి కూడా మనల్ని గమనించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల అలాగా బాబా చెప్పే సలహాలను కానీ బాబాకి ఇష్టమైన పద్ధతులను పాటిస్తూ చక్కగా ఆయనకి నచ్చినట్టుగా ఉన్న ఇద్దరు భక్తులండి. ఆ ఇద్దరు భక్తులు కూడా ఎప్పుడు కూడా అండి ఇద్దరు వాళ్ళ జీవితంలో వచ్చే చిన్న చిన్న విషయాలన్నీ కూడా షేర్ చేసుకోవడం కానివ్వండి, బాబా దగ్గరికి బాబా గుడికి వెళ్ళాలన్నా కూడా ఇద్దరు పనుల వాళ్ళ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత చక్కగా గుడికి వెళ్ళటం కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారండి. కానీ ఈ ఇద్దరిలో అండి ఒక భక్తుడికి బాబా అంటే చాలా నమ్మకం. కానీ బాబా ఏం చేసినా చేయకపోయినా సరే నేను స్టాండర్డ్గా ఇలాగే ఉంటాను, బాబా ఎప్పుడు చేస్తారో చేయని అని ఒక నమ్మకం అండి. ఇంకొక అతనికి ఏంటి అని అంటే అబ్బా ఎన్నిసార్లు చేసినా కూడా నాకు జరగటం లేదా అని కొంచెం నిరాశ అనేది తన మనసులో ఉన్న ఇంకొక భక్తుడండి. ఇలా ఇద్దరు భక్తులు అనమాట. ఆ ఇద్దరు భక్తులకి బాబా ఒకరోజు ఏం చేశారు అని అంటే ఒకేసారి అండి ఇద్దరికీ కూడా ఆ రోజు రాత్రి కలలో కనిపించి, బిడ్డ నువ్వు కలలో కూడా ఊహించనంత ఒక శుభవార్తని తెల్లవారేసరికి నువ్వు వింటావు తల్లి అని చెప్పి ఇద్దరికి కూడా చెప్పారండి. వాళ్ళు ఇద్దరు భక్తులలో కూడా ఒక అతనికి అండి నిజంగా ఈ కళ అనేది ఫస్ట్ ఉన్న భక్తుడికి బాబా ఇలా కనిపించి చెప్పడం అనేది ఒక పెద్ద అద్భుతంగా అనిపించింది. అంటే ఆయన కనిపించి చెప్పడమే ఒక అద్భుతం కదా. మనకి కలలో వచ్చారు బాబా అంటే నిజంగా మన కష్టాలన్నీ తీరిపోయినాయి, బాబా మనకు తోడుగా ఉన్నారు, మన కష్టాలన్నీ చూస్తున్నారు, మన చేసే పూజలన్నీ చూస్తున్నారు, మన సమస్యలన్నీ కూడా ఆయనకి తెలుసు, మన కాపాడడానికి మన ఇంటికి వచ్చారు అని అర్థం అండి. ఆయన చూడంగానే సంతోషంతో ఎగిరి గంతులు వేస్తాడండి. అంటే ఆ నిద్రలోనే మెలకు వస్తుంది అతనికి. పక్కన వాళ్ళ ఆవిడని లేపి, నాకు ఈరోజు బాబా కలలో కనిపించారా ఇలాగా, చాలా సంతోషంగా అనిపించింది అని అంటే, వాళ్ళ ఆవిడకి కూడా అండి బాబా అంటే తనకి వాళ్ళ ఆయన చెప్తూ ఉండగా తనకి కూడా ఇష్టం, ఇద్దరు కూడా ఇంట్లో పూజలు చేసుకుంటారు, గుడికి వెళతారు కాబట్టి అవునా అండి నిజంగా అలా అన్నారు అని అంటే బాబా మనకి ఏదో చేయబోతున్నారండి, చాలా హ్యాపీగా ఉంది మీకు మీరు ఇలా చెప్తుంటే అని అతను నమ్ముతాడండి. కానీ తెల్లవారేసరికి బాబా శుభవార్త వస్తుంది అని అంటే నిజంగా అది వచ్చినా రాకపోయినా ఆయన అంత సంతోషపడతాడు. ఇంకొక భక్తుడండి, ఇంకొక భక్తుడు, ఆ భక్తుడికి కూడా ఇలాగే కలలో కనిపిస్తారు బాబా. కనిపించి తెల్లవారేసరికి నీకు ఒక ఊహించని శుభవార్త నువ్వు వింటావు అని అన్నప్పుడు అతనికి ఒక అతని రియాక్షన్ అనేది, అతని ఆలోచన అనేది ఎలా ఉంటుంది అని అంటే, అయ్యో బాబా మీరు ఎన్నో బాబా ఇలాగే కనిపిస్తూ ఉంటారు మనకి, చెప్తూనే ఉన్నారు కానీ జరగలేదు అని ఒక నిరాశ అండి అతనికి. అందువల్ల ఆ రోజు కనిపించిన ఒక విషయాన్ని కూడా అతను అశ్రద్ధ చేస్తాడనమాట. సరే బాబా కనిపించారులే, సరే అతనికి మెలకువ వస్తుంది, బాబా చెప్పినట్టుగా ఆ విషయాన్ని గొప్పగా తీసుకోలేకపోతాడు, నార్మల్గా ఉంటాడండి. అందువల్లే ఈరోజు చెప్తున్నారు బాబా మనకి, ఇది అశ్రద్ధ చేయకు తల్లి, నువ్వు గనక ఈ అవకాశాన్ని వదులుకుంటే సర్వము వదులుకున్నట్టే అని. నిజంగా అండి, ఎప్పుడైతే మనం నమ్మకంతో బాబా చేస్తారో ఎప్పటికైనా సరే నమ్మకంతో ఉంటామో వాళ్ళనే బాబా ఎప్పటికీ వదలరండి. ఇలాగే ఈ కథలో ఉన్నట్టుగానే ఫస్ట్ భక్తుడు చక్కగా బాబా మీద నమ్మకంతో బాబా చేశారనే వాళ్ళ అతనికి నమ్మకం అండి. ఇంకా తెల్లవారేసరికి ఇతను లేస్తాడండి. లేగంగానే ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. ఆఫీస్కి వెళ్ళే టైంలోనే అతనికి ఒక ఫోన్ అండి. అంటే ఇట్లాగా అతనికి ఒక లాటరీ తగిలింది అని. ఇదివరకటి రోజుల్లో అండి లాటరీలు అనేవి ఉండేవి. ఇదివరకటి రోజుల్లోనే ఏముందండి, ఇప్పుడు కూడా ఈ మధ్య కూడా చాలామంది లాటరీలో ఇంత అమౌంట్ వచ్చింది అది ఇదని కూడా చెప్తున్నారు. అలాంటి అవకాశాలు ఎక్కువగా ఉండేవి. అలాంటిది ఒక 500000 రూపాయలు అతనికి లాటరీలో తగిలింది అని చెప్పి ఆ రోజు పేపర్లో తను వాళ్ళ వైఫ్ చూసి అతనికి వచ్చి చెప్తుందండి. చెప్పంగానే ఏంటి ఏమంటున్నావు నువ్వు, నాకు అర్థం కావట్లేదే, నిజంగానా, ఎప్పుడో కొన్న లాటరీ అది, నిజంగా నేను అది అసలు పట్టించుకోలేదు, ఫ్రెండ్స్ ఏదో తీసుకో తీసుకో అంటే తీసుకున్నాను. అవునా ఏమండి ఈ లాటరీ మీరు ఇక్కడ పెట్టారు కదా, బుక్లో ఉంది, నేను చూశాను, అది ఈరోజు ప్రకటన పేపర్లో వచ్చింది, ఇలాగ ఒక 5 lakhs అనేది మీరు గెలుచుకున్నారు, మన నెంబర్కి లాటరీ వచ్చిందని. అలా చెప్పినప్పుడు అతనికి సంతోషం అని అనిపించిందండి. నిజంగా అయ్యో బాబా రాత్రి కలలో కనిపించారు, ఏమాత్రం అశ్రద్ధ చేయకు, నువ్వు ఇది అశ్రద్ధ చేస్తే కనుక సర్వము వదులుకున్నట్టే అని. నిజంగా బాబా చెప్పారని ఎంతో సంతోషించి అలా క్యాజువల్గా ఉన్నాడండి అతను. ఎప్పుడెప్పుడు మనకు శుభవార్త వస్తుందా శుభవార్త వస్తుందా మనం ఎదురు చూడనే చూడలేదన్నమాట.
అలాగున్న అతనికి ఇలాంటి ఒక గొప్ప శుభవార్త అండి. అది కలలో కూడా ఊహించి ఉండం. 5 లక్షలంటే మాట్లాడండి. ఈ రోజులో 5 లక్షలు సంపాదించాలంటే ఒకేసారి తెల్లవారేసరికి సంపాదించాలి అని అంటే చాలా కష్టం. అలాంటిది అతని నమ్మకం వల్ల అతను గొప్ప ఆదాయం పెంచుకోవడం కానివ్వండి, లేదంటే గనక ఇలా ఒక గిఫ్ట్ అనేది, ఒక సంపద అనేది అతనికి పెరిగింది అండి. అదే రెండో భక్తుడికి అండి, అతను ఎప్పుడైతే అపనమ్మకంతో బాబా చెప్పే విషయాలు నమ్మకుండా, బాబా ఇలాగే అంటారు నాకు చేయటం లేదని ఎప్పుడైతే నిరాశపడుతూ అతను పట్టించుకోలేదో, నిజంగా అండి అతనికి జరగాల్సిన ఒక విషయం అనేది అతని కళ్ళ ముందే జరుగుతుందండి. అయినా సరే అది అతను పట్టించుకోలేదు. ఏం జరుగుతుంది అని అంటే, వాళ్ళ ఇంట్లో తెల్లవారుజామున లేవగానే వాళ్ళందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. అతనికి నిజంగా ఒక ఫోన్ కాల్ వస్తుందండి. ఫోన్ వస్తుంది. నిజంగా అది ఏంటి అని అంటే ఆఫీస్ నుంచి ఫోన్ అనమాట. ఆఫీస్ నుంచి ఫోన్ వస్తుంది. ఈరోజు మనకి ఇలాగా ఒక మీటింగ్ అనేది ఉంది, ఆ మీటింగ్ కోసం మీరు రావాలి, ఇలాగ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వస్తున్నారు అని అంటే అతను పెద్దగా పట్టించుకోలేదండి. అంటే ఈరోజు వెళ్ళడానికి తనకి మూడు సరిగ్గా లేదు, నేను వెళ్ళట్లేదు, ఈరోజు లీవ్ వేద్దాం అనుకున్నాము అని చెప్పేసి. అప్పుడు అనుకున్నాడు అతను, లేదు సార్ ఈరోజు నేను రావట్లేదు, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, నేను ఇంట్లో రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను, నేను లీవ్ వేస్తున్నాను సార్, నేను రావట్లేదు అని. అలా మీటింగ్ అని ఎందుకు చెప్పారు, ఇతను ఎందుకు వెళ్ళడం లేదు, అవకాశం అనేది ఎలా వస్తుందని మనకు తెలియదండి. అందువల్ల ఇతను నెగ్లెక్ట్ చేస్తాడనమాట. బాబా చెప్పిన విషయాన్ని అతను అబ్జర్వ్ చేయలేదు. మనకి ఈరోజు ఇలా జరుగుతుంది అని అనుకున్నప్పుడు నువ్వు నమ్మకంతో ఉండి ఉంటే కనుక ఆ విషయం నీ చెవుల దాకా వచ్చి ఉండేది, నువ్వు నమ్మకంతో ఆఫీస్కి వెళ్ళి ఉండేవాడివి. కానీ అతను ఆఫీస్కి వెళ్ళలేదు. అక్కడ ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో ఇతను అక్కడికి వెళ్ళి ఉంటే కనుక నిజంగా రావాల్సిన ప్రమోషన్ అనేది గొప్ప ప్రమోషన్ అండి. అది ఫారెన్ వెళ్ళాల్సిన ఒక అవసరం అనమాట, అది ఛాన్స్ అనమాట, అది ఒక పెద్ద గొప్ప అవకాశం అది. అలాంటి అవకాశాన్ని అతను వెళ్ళకపోవడం వల్ల అతని తరపున వేరే వాళ్ళకి, ఇతను లీవ్ వేసుకున్నాడు సార్, ఈరోజు పెద్ద మీటింగ్ ఉందని చెప్పాము, అయినా సరే హెల్త్ బాగాలేదని అన్నారని అనుకున్నప్పుడు సరే అయితే అతను హెల్త్ బాగాలేదు కదా, అతని తరపున వేరే అతన్ని పంపిద్దాము అని అన్నట్టుగా ఆఫీస్లో వాళ్ళందరూ కూడా కూర్చొని కమిటీ వాళ్ళందరూ కూడా డిసైడ్ చేసుకుంటారండి. చూసారా ఫ్రెండ్స్, వచ్చే అవకాశాన్ని, ఫారెన్ వెళ్ళే అవకాశం అంటే అతనికి ఎంతో కలండి అది, ఫారెన్ వెళ్ళాలి అనేది. నిజంగా బాబా ఏం చేస్తారులే, ఏం చెప్తారులే, పెద్దగా ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందంటే ఏముందిలే, వెళ్ళకపోతే ఏమైందిలే అనుకొని అలాగా నిర్లక్ష్యం చేసేసి ఊరుకున్నాడండి. ఇంకా ఆ తర్వాత రోజు ఆఫీస్కి వెళ్ళినప్పుడు అతనికి తెలుస్తుందండి, ఇలా నిన్న మీటింగ్లో మీకు రావాల్సిన అవకాశం అనేది వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది అని చెప్పి. అది సర్వము మనకి నిజంగా ఒక పెద్ద కళ అండి. మన కళని మనం మిస్ చేసుకున్నాము అని అంటే ఏముందండి, మనకి అలాంటి అవకాశం మళ్ళీ దొరకదు కదా, అది సర్వము మిస్ చేసుకున్నట్టే కదా. అలాంటి అపనమ్మకంతో ఎప్పుడూ ఉండకూడదు అనే విషయాన్ని బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. ఎప్పుడు కూడా నమ్మకంతో చక్కగా సంతోషంగా మనం బాబా చేస్తారు అనే నమ్మకంతో ఉంటే గనక ఎలాగైనా సరే మన దగ్గరకు వచ్చి చేరుతాయండి మనకి చేరాల్సిన శుభవార్తలు. అంటే మనం ఊహించని శుభవార్త అండి అది. అలాగా ఆ భక్తుడు అప్పుడు తెలుసుకున్న తర్వాత, అవును రాత్రి నిజంగానే బాబా నాకు తెలియచేశారు, అయినా సరే బాబా నేను చాలా తప్పు చేశాను బాబా, నన్ను క్షమించండి, మీరు అన్నట్టుగా నేను కనుక చక్కగా ఆఫీస్కి వెళ్ళగలిగి ఉంటే కనుక నాకు ఈ అవకాశం వచ్చేది అని చెప్పి అతను పశ్చాత్తాపపడుతూ బాధపడుతూ బాబా గుడికి వెళ్ళి బాధపడతాడండి. అందువల్ల మనం ఎదురు చూసే విషయాలు వెంటనే జరగలేదు అనడానికి మనం నిరాశ పడడంలో అర్థం ఉందండి. కానీ అదే వచ్చే కంటిన్యూగా మనం అలాగే ఉండిపోకూడదు. ఆ విషయంలోంచి బయటికి రావాలి. ఒక టైంలో కాకపోయినా ఒక టైంలో అయినా సరే మనం నమ్మాలి, ఓపికతో ఉండాలి. అప్పుడే మంచి మంచి విషయాలు జరుగుతాయి అని చెప్పి జీవితంలో అనుకోగానే జరిగిపోతే ఆ విషయానికి వాల్యూ ఉండదండి. దాని కష్టం అనేది తెలియదు. కష్టపడాలి, కష్టపడితేనే కదా మనకి ఆ విషయానికి ఉన్న వాల్యూ తెలుస్తుంది అని చెప్పే బాబా మన కోసం వెయిట్ చేయమని చెప్తూ ఉంటారు. ఎలాంటి కన్న బిడ్డ అయినా కూడా అండి, చిన్నప్పుడు పుట్టినప్పుడు అడుగులు వేస్తూ కింద పడుతూ ఉంటే మనం చూస్తా లెగని లెగని అతన్నే లెగని ఆ పిల్లవాడినే లెగిస్తే కనుక నడవడం నేర్చుకుంటాడు అని చెప్పి తల్లిదండ్రులు చూస్తూ పక్కన ఎలాగైతే కూర్చుంటామో అలాగే బాబా కూడా అంతేనండి. కష్టాలలో పడి లేచి వస్తూ ఉంటేనే నాలుగు విషయాలు అర్థం చేసుకుంటారు. ఆ కష్టాన్ని తట్టుకునే శక్తి వాళ్ళకి వస్తుంది అని చెప్పి బాబా మనల్ని పక్వం చేయటం కోసం, అంటే ఒక మెచ్యూరిటీ రావటం కోసం మనకి ఇలాంటి కష్టాలను పరీక్షగా పెడతారే కానీ ఇది నిరంతరం కాదు అని చెప్పడం కోసం ఈ కథనాన్ని మనకి తెలియజేస్తున్నారనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.